హాయ్ అండి, ఈరోజు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్ అయితే చూపిస్తున్నాను. శనగపిండి ఒక కప్పు, పసుపు హాఫ్ స్పూను, ఉప్పు హాఫ్ స్పూను, ఒక స్పూను కారము వేసుకొని ఒక చిన్న క్యారెట్ అయితే అందులో తురుముకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా హెల్దీ హెల్దీ అనమాట, చాలా బాగుంటుంది. వెరైటీగా ఇట్లా చేసి చూడండి మీరు కూడా, ఓకేనా? చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు క్యారెట్ తినని వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది. 2 చెంచాలు పెరుగు అయితే వేసాను. ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసి వాటర్ వేసి బాగా మనము బజ్జీ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పొటాటో అయితే ఇట్లా సన్నగా స్లైసుల్లాగా కోసుకోవాలి ఫ్రెండ్స్. దొడ్డుగా కోసుకుంటే ఉడకదు, వేగదనమాట. ఆయిల్ వేడయ్యాక అందులో మనము తయారు చేసుకున్న బ్యాటర్లో ఈ పొటాటో స్లైసెస్ అనేవి డిప్ చేసి ఫ్రై అయితే చేసుకోవాలి. evening snacks ఈసారి ఇలా చేసి చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంటాయి అన్నమాట. పెరిగేయడం వల్ల కూడా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే నిండుగా వేసుకోవాలి డీప్ ఫ్రై ఐటమ్స్కి, అప్పుడే మనకి ఇవి బాగా కుక్ అవుతాయి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతిసారి చెప్తూ ఉంటాను. ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒక పేపర్ వేసుకొని అందులో షిఫ్ట్ చేసుకుంటున్నాను నేను. Bye bye.